మరో ఘోర విషాద సంఘటన అయితే చోటు చేసుకుంది. పరిస్థితి అత్యంత దారుణం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే తప్పకుండా వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ కాకుండా ముందుగా తెలుసుకోవడానికి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. యూపీలో ఘోర అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఒకే కుటుంబంలో నలుగురు పిల్లలు మృతి చెందారు. కారణం ఏంటో తెలిస్తే షాక్ అవుతారు. ఉత్తరప్రదేశ్లోని మీరట్లో విషాదం చోటు చేసుకుంది. ఒక ఇంట్లో అగ్ని ప్రమాదం జరగగా ఒకే కుటుంబంలోని నలుగురు పిల్లలు మృతి చెందగా వారి తల్లిదండ్రులకు తీవ్ర గాయాలయ్యాయి. ఈ ఘటన శనివారం అర్ధరాత్రి జరిగింది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం మీరట్ జిల్లాలోని పల్లవపురం ప్రాంతంలోని జనతా కాలనీలో ఓ ఇంట్లో సెల్ ఫోన్ ఛార్జింగ్ పెడుతుండగా షార్ట్ సర్క్యూట్ జరిగి మంటలు వేగంగా వ్యాపించాయి. విషయం తెలుసుకున్న స్థానికులు గాయపడిన కుటుంబ సభ్యులను వెంటనే ఆసుపత్రికి అయితే తరలించారని చెప్తున్నారు. అయితే ఈ క్రమంలోనే పరిస్థితి విషమించి నలుగురు పిల్లలు మరణించారు. వారిని సారిక పది సంవత్సరాలు, నిహారిక ఎనిమిది సంవత్సరాలు, సంస్కర్ అలియాస్ గోలు ఆరు సంవత్సరాలు, ఇక కలు నాలుగు సంవత్సరాలుగా గుర్తించారు. తల్లిదండ్రులు జానీ, బబితలకు తీవ్ర గాయాలయ్యాయి. అందులో బబిత పరిస్థితి సైతం విషమంగా ఉన్నట్లు తెలుస్తోంది. దీనిపై కేసు నమోదు చేసి విచారణ చేపట్టిన పోలీసులు వివరాలైతే తెలిపారు. అయితే మంటలు బెడ్షీట్కి అంటుకొని వేగంగా వ్యాపించాయని జానీ అయితే పోలీసులకు చెప్పారు. చాలా వరకు ఛార్జింగ్ పెడుతున్నప్పుడు ఫోన్స్ మంచం మీద కానీ ఇట్లాంటి దివాన్ కాట్ల మీద కానీ ఎక్కువగా పెడుతూ ఉంటారు. షార్ట్ షార్ట్ సర్క్యూట్ కారణంగా ఈ యొక్క అగ్ని ప్రమాదం జరిగి నలుగురు పిల్లలు అక్కడికక్కడే మృతి చెందారు. తల్లిదండ్రులకు తీవ్ర గాయాలైతే అయ్యాయని చెప్తున్నారు.